మిత్రులారా, ఈ వీడియోలో ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని, మీకు పరిచయం చేయాలని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 2025 జనవరి 26వ తారీఖు నాడు మనము దేశవ్యాప్తంగా Ganathanthra రాజ్యంగా భారత సమాజం ఆవిర్భవించిందని మనం ఇవాళ Ganathanthra దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఈ Ganathanthra అనే భావనను అర్థం చేసుకోవాలంటే మనం ప్రాథమికంగా అసలు రాజ్యం అంటే ఏమిటనో మనకు అర్థం కావాలి. రాజ్యం అనే భావన మానవ సమాజ మనుగడలోకి ఏ సందర్భంలో ఎందుకు వచ్చిందో మనకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. అయితే ఈ రాజ్యం అనే భావన మానవ సమాజం అని నేను ఇంతకుముందు అన్నాను కాబట్టి, మానవ సమాజం అని అంటే కేవలం మన భారతదేశమే మానవ సమాజం కాదు. ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి మనుషులందరి యొక్క సమూహమే మానవ సమాజం. అట్లా మనిషి జీవితంలోకి రాజ్యం అనేటువంటి భావన ఎందుకు రావాల్సి వచ్చింది అని కనుక మనకు చరిత్రకారులు లేదా ముఖ్యంగా పొలిటికల్ సైన్స్ శాస్త్రవేత్తలు వాళ్ళు ఏ రకంగా ఈ భావన మానవ సమాజంలోకి వచ్చిందని వివరించే ప్రయత్నం చేశారో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా భారతదేశంలో ప్రాచీన కాలంలో కూడా ఈ రాజ్యం అనే భావన మీద చాలా సిద్ధాంతపరమైన చర్చ చేసిన వాళ్ళు ఉన్నారు. మనకు ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ని పక్కన పెడితే, అంటే అక్షరబద్ధం అయినటువంటి సాహిత్యాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే వేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవి ఒక భాగం అయితే, రాజ్యం అనే భావనను ఆనాడు ఉన్నటువంటి ప్రాచీన సమాజానికి విస్తృతంగా పరిచయం చేసింది మళ్ళీ మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మనుధర్మమే. మనుధర్మ శాస్త్రం పేరు మీద వచ్చినటువంటిది. అయితే ఆనాడు మనువు అనేటువంటి ఒకరా, ఇద్దరా, 10 మందా, ఎంతమంది అనేది చరిత్రకారులు ఒక నిర్ధారణకు రాలేకపోతున్నారు ఇప్పటికీ. అయితే ఒకరి చేత రాయబడ్డదా, 10 మంది చేత రాయబడ్డదా అనేది పెద్ద అంత ఇంపార్టెంట్ విషయం కాదు. కానీ మొత్తంగా ప్రాచీన కాలంలో అక్షర రూపంలోకి వచ్చిన మనుధర్మ శాస్త్రంలో కూడా రాజ్యాన్ని గురించినటువంటి చర్చ ఉంది. మౌలికంగా కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రం కావచ్చు, మనువు రాసినటువంటి మనుధర్మ శాస్త్రం కావచ్చు, అట్లాగే ఆ తర్వాత కాలంలో స్మృతి సంస్కృతి వచ్చింది. అంటే యజ్ఞవల్కనుడు, శారదుడు, బృహస్పతి ఇట్లా అనేక మంది ప్రాచీన కాలంలో భారత ఋషులు లేదా ఆనాడు తత్వవేత్తలుగా అనుభవంలోకి అందుబాటులోకి వచ్చిన వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భం మనందరికీ అర్థమవుతుంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే అటు ప్రాచీన భారతదేశంలో కావచ్చు, అదే కాలంలో ప్రధానంగా ఆ తర్వాత కాలంలో భారతదేశంలో బుద్ధుడు ఈ దేశంలోకి ఒక తత్వవేత్తగా రావడం ద్వారా మళ్ళీ ఒక విస్తృతమైనటువంటి చర్చ రాజ్యం అనే భావన మీద జరిగింది. అంటే బుద్ధుడి కంటే ముందున్నటువంటి ఫిలాసఫర్స్ మనువు కావచ్చు, కౌటిల్యుడు కావచ్చు, యజ్ఞవల్కుడు కావచ్చు, నారదుడు కావచ్చు, బృహస్పతి కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నప్పటికీ వీళ్ళందరి యొక్క సారాంశం ఏంటంటే ఒక నిర్దిష్ట భూభాగంలో ఉండేటువంటి ప్రజారాశులను పరిపాలించే అధికారము ఆ దేశంలో అత్యున్నతులుగా భావించబడుతున్న, అంటే జ్ఞానవంతులుగా భావించబడుతున్న వాడు రాజరిక వ్యవస్థను వాళ్ళు సపోర్ట్ చేసినారు. ఒక నిర్దిష్ట భూభాగంలో నివసిస్తున్న ప్రజారాశులలో ఒక వ్యక్తి రాజుగా వస్తాడు. అయితే దానికి రకరకాల కాలంలో మళ్ళీ మతాన్ని కూడా దానికి అంటగట్టినారు. అంటే ఏమిటి? మనిషి తన యొక్క అవసరాలను తీర్చుకోవడంలో, అంటే మనిషికి, మానవ సమాజానికి సామాజిక ఆర్థిక అవసరాలు ఉంటాయి. ఈ అవసరాలను తీర్చుకోవడంలో మనిషి ఎక్కడైతే విఫలమైనాడో అప్పుడు మొత్తం మానవ సమాజానికి కావాల్సినటువంటి ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అవసరాలను తీర్చడం కోసం ఒక వ్యవస్థ ఉండాలి. ఒక నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వ్యవస్థ ఉండాలని ఆలోచన నుంచి వచ్చిందే రాజ్యం అనే భావన. అట్లా రాజరిక వ్యవస్థను మనం సమాజంలోకి ఇంట్రడ్యూస్ చేసుకున్నట్టు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ విచిత్రంగా భారతదేశంలో ఇందాక నేను ప్రస్తావించినటువంటి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఆ యొక్క వివరణ, దేవుడే ఈ మానవ సమాజాన్ని సృష్టించినాడు, దేవుడే ఈ మానవ సమాజాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసం రాజ్యం అనే వ్యవస్థను సృష్టించినాడు. ఆ రాజ్యం అంటే రాజరిక వ్యవస్థనే, రాజులే రాజ్యం అనేటువంటి భావన. అట్లాంటి భావన చాలా కాలం వరకు ఈ దేశంలో మనకు అందుబాటులోకి వచ్చినటువంటి వాస్తవాలు మనకు తెలుసు. దీనికి ప్రత్యామ్నాయంగా అంటే పాశ్చాత్య నాగరికతలో చూస్తే ముఖ్యంగా గ్రీక్ సమాజంలో వెలసిల్లినటువంటి తాత్విక చింతన కూడా చాలా ప్రధానమైనటువంటిది. ప్రధానంగా సోక్రటీసు, ఆ తర్వాత ప్లేటో, ఆ తర్వాత అరిస్టాటిల్. ఈ ముగ్గురు యొక్క తాత్విక పరంపరలో చివరగా రాజ్యం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ వీళ్ళతో పోల్చుకుంటే చాలా భిన్నంగా, చాలా కొంత మేరకు చాలా ఇంక్లూజివ్గా ఉంది. గ్రీకు నాగరికతలో విలసిల్లినటువంటి మొత్తము సాహిత్యాన్ని కనుక ఒక్క మాటలో రాజ్యం గురించి మనం ఆలోచిస్తే ఒక మాట ఉంటుంది, చాలా ఆ సేయింగ్ అనేది ఇప్పటికి కూడా 21 శతాబ్దంలో కూడా ఆ సేయింగ్ చాలా విలువ ఉంది. అదేంటంటే, state has come into existence for the sake of human life and it will continue to exist for the sake of good life అన్నాడు ప్లేటో. ప్లేటో అన్న మాటని న్యాయానికైతే ఈ మాట సోక్రటీస్ అని ఉంటాడు. కాకపోతే సోక్రటీస్ గ్రంథాలు రాయలేదు కాబట్టి, తన ఆలోచనలు అక్షరబద్ధం చేయలేదు కాబట్టి ప్లేటో కొంతమేరకు వివరించినాడు. అయితే ఈ భావాన్ని గ్రీక్ సమాజానికి, ఆ తర్వాత కాలంలో మొత్తం పాశ్చాత్య సమాజానికి పరిచయం చేయడంలో ముందడుగులో ఉన్నవాడు అరిస్టాటిల్. ఎవరు చెప్పారనేది కాసేపు పక్కన పెడితే ఆ భావన, ఈ రెండు లైన్ల యొక్క భావన ఏంటంటే, state has come into existence for the sake of human life.
భూప్రపంచం మీద ఉన్నటువంటి మానవ సమాజానికి, మనిషికి రాజ్యం యొక్క అవసరం, అనివార్యత. ఎందుకు? ఎందుకంటే మొత్తం ఈ భూప్రపంచంలో కేవలం మానవ జాతి మాత్రమే లేదు. మానవ జాతి శక్తితో పోల్చుకుంటే కొన్ని వందల రేట్ల కంటే ఎక్కువ బలంలో ఉన్నటువంటి చరాచర జీవులు ఉన్నాయి. కాబట్టి ప్రకృతి నుంచి కావచ్చు, ఈ ప్రకృతిలో భాగమైనటువంటి బలమైనటువంటి జంతు సంపద నుంచి కావచ్చు, అనేక కారణాల రీత్యా మనిషి బలహీనుడిగా ఉన్నప్పుడు తనను తాను నిలబెట్టుకోవడం కోసము ఒంటరిగా మనిషి సాధించలేని ప్రగతిని సమూహంగా సాధించడం కోసమే రాజ్యం అనే భావన వచ్చిందని దాని అర్థం. కేవలం మనిషి ప్రాణానికి రక్షణ ఇవ్వడమే కాదు, అందుకనే రైట్ టు లైఫ్ అన్నారు. బతకడం అనేది పౌరుడి హక్కుని మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం. కానీ మనిషి బతకడానికి ఎలా బతుకుతాడు అంటే తనను తాను కొంతమేరకు రక్షించుకుంటాడు, అన్ని సందర్భాల్లో రక్షించుకోలేడు. అప్పుడు రాజ్యమే మనిషి తరపున నిలబడి మనిషి ప్రాణానికి రక్షణ ఇస్తుందని దాని అర్థం. కానీ గ్రీకు తత్వవేత్తలు దాన్ని మరింత కొంత పొడిగించినారు. మనిషి ప్రాణానికి రక్షణ ఇవ్వడమే కాదు, మనిషిని ఒక ధర్మబద్ధమైన మనిషిగా నిలబెట్టడం. It will continue to exist for the sake of good life. Good life అంటే మంచి లైఫ్ కోసం కూడా రాజ్యం ఉంటుందని. అంటే దీని అర్థం ఏమిటి? అటు గ్రీకు సమాజం కావచ్చు, ఇటు ప్రాచీన భారత సమాజం కావచ్చు, రాజ్యం అనే భావనను వాళ్ళు ఎలా తీసుకొచ్చినారంటే మనిషి పుట్టి పెరుగుతున్న క్రమంలో కేవలం ఇతర జంతువుల్లాగా పక్షుల్లాగా బతకడం కాదు. మనిషి బతకాల్సిందంటే ధర్మంగా, న్యాయంగా, మనిషిని మనిషిని గౌరవించేటువంటి ఒక మానవీయ కోణాన్ని మానవ సమాజానికి పరిచయం చేయడం. మంచి లైఫ్ అంటే ఏమిటి? తను ఎదుగుతూ ఇతరులకు ఎదిగే అవకాశాన్ని కలిగించేటువంటి ఒక సౌహృద్భావ వాతావరణాన్ని మనిషి అనుసరించడం, దాన్ని అవలోకన చేసుకోవడమే మంచి జీవితం. అట్లాంటి జీవితం కోసం రాజ్యం మనుగడలో ఉంటుంది అని ఉండాలని వాళ్ళు నిర్దేశించినారు. అంటే ఇవాళ ఆధునిక సమాజంలో రాజ్యం అంటే ఏంటంటే ప్రజలు ఉండాలి, ప్రదేశం ఉండాలి, ప్రభుత్వం ఉండాలి, సార్వభౌమాధికారం ఉండాలి. సార్వభౌమాధికారం అంటే ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే ప్రజలందరికీ ఆ దేశం యొక్క అంతర్గత మరియు బహిర్గత రాజకీయ స్వేచ్ఛనే సార్వభౌమాధికారం అంటాం. ఇన్ని లక్షణాలను కలగడమే కాకుండా 21వ శతాబ్దంలో రాజ్యం అంటే ఏంటంటే అంతర్జాతీయ గుర్తింపు కూడా ఉండడమే రాజ్యానికి మౌలికమైన లక్షణం అని అన్నారు. అంటే ఏమిటి రాజ్యం అనే భావన? ప్రాచీన సమాజం నుంచి వచ్చినటువంటి వివరణ చూసినా, లేదా పాశ్చాత్య నాగరికత నుంచి వచ్చినటువంటి సైద్ధాంతిక వివరణ చూసినా కొన్ని కొన్ని పరిమితులు ఉన్నప్పటికీ అందరూ చెప్పింది ఏంటంటే మనిషి తనను తాను సంపూర్ణంగా రక్షించుకునేటువంటి శక్తివంతుడు కాదు. వ్యక్తిగా సాధించలేని పురోగతిని సమూహంగా సాధించవచ్చు, సమూహం సాధించలేని పురోగతిని రాజ్యమే సాధించవచ్చు. అంటే కుటుంబం కొంతమేరకు మన అవసరాలు తీరుస్తుంది, కానీ అన్ని సందర్భాల్లో కుటుంబం మనకు రక్షణగా రాదంటాడు అరిస్టాటిల్.
కుటుంబం పరిమితులను దాటి సమాజం, దాన్ని సివిల్ సొసైటీ అంటారు, పౌర సమాజం కొంతమేరకు మనకు రక్షణ కల్పిస్తుంది. కానీ ఇటు కుటుంబము మరియు పౌర సమాజం కల్పించలేని అవకాశాలని, రక్షణని కేవలం రాజ్యం మాత్రమే కల్పిస్తుంది. అందుకే ఈరోజు కూడా పెద్దగా దీని గురించి పెద్దగా చదువుకోవాల్సిన అవసరం లేదు. మనిషి తనకు కాలు నొచ్చినా, కడుపు నొచ్చినా, నీళ్లు కావాలన్నా, ఏది కావాలన్నా ఎవరిని అడుగుతాం మనం? రాజ్యాన్ని అడుగుతాం. రోడ్డు బాగాలేకపోతే రాజ్యాన్ని ప్రశ్నిస్తాం. వైద్యానికి కావాల్సినటువంటి కనీస అవకాశాలు లేకపోతే రాజ్యాన్ని ప్రశ్నిస్తాం. అంటే ఏంది? మనిషి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ఈ అన్ని అంశాల్లో కూడా మనిషి రాజ్య సహకారం లేకుండా ఉండలేడు అనేటువంటిది నిర్ధారణ అయింది. అందుకనే అటు ఉదారవాద రాజకీయ సిద్ధాంతాన్ని చెప్పిన వాళ్ళు కావచ్చు, అంటే ప్లేటో నుంచి మొదలుకుంటే అరిస్టాటిల్, ఆ తర్వాత కాలంలో మధ్య కాలంలో వచ్చినటువంటి భక్తి మూమెంట్ కావచ్చు, తర్వాత ముఖ్యంగా ఆధునిక కాలంలో వచ్చినటువంటి జెర్మీ బెంతామ్ కావచ్చు, జాన్ లాక్ కావచ్చు, రూసో కావచ్చు, బెంతామ్ కావచ్చు, లేదంటే హాబ్స్ కావచ్చు, తర్వాత కాలంలో వచ్చినటువంటి ఈ ఉదారవాద రాజకీయ సిద్ధాంతానికి ఉన్న లోపాలను సవరిస్తూ వచ్చినటువంటి మార్క్స్, ఏంగెల్స్, ఆ తర్వాత మావో, ఆ తర్వాత గ్రామ్షి, ఆ తర్వాత వచ్చినటువంటి జాన్ రాల్స్, మీరు ఎవరిని తీసుకున్న ప్రాచీన కాలం నుంచి ఇప్పుడు ఆధునిక కాలం వరకు తీసుకున్న ఏ తత్వవేత్త కూడా రాజ్యం అనే భావన గురించి మాట్లాడకుండా ఫిలాసఫీని టచ్ చేసిన సందర్భాలు లేవు. కాబట్టి రాజ్యం అనేది ఇవాళ మానవ జీవితంలో అంతర్లీనంగా ఒక భాగమైనటువంటి ఒక భావన. కాబట్టి రాజ్యానికి సంబంధించి రాజ్యం ఎలా ఉండాలనే దాని మీద భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. రాజ్యానికి ఉండవలసినటువంటి లక్షణాలు అనే దాని మీద భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. కానీ రాజ్యం లేకుండా మనిషి బతకాలి, బతికే అవకాశం ఉందని కొంతమంది అన్నారు. వాటిని అనార్కలిస్టులు అంటారు వాళ్ళని. అంటే ఏంది? అరాచకవాదులు అని తెలుగులో దాన్ని ట్రాన్స్లేట్ చేసినారు. అంటే రాజ్యం లేకుండా, రాజ్యం యొక్క ఇంటర్వెన్షన్ లేకుండా మనిషి బతకడానికి అవకాశం ఉంది, ఉండే ఆ అవకాశాన్ని మనిషి నెలకొల్పుకోవాలని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా టాల్స్టాయ్ లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు అన్నారు. కానీ అది ఈ ఆచరణలో ఇన్ని వేల సంవత్సరాల మానవ జీవన పరిణామ క్రమంలో ఆచరణలో అది పెద్దగా ఎక్కడ మనుగడలో ఉన్నట్టు కనబడలేదు. కాబట్టి ఇప్పటికీ రాజ్యం అనే భావన మానవ జీవితంలో ఒక రకంగా అంతర్భాగం అయిపోయింది మిత్రులారా. Thank you.